15th నుంచే జరుగుతుందన్నారు కదా, 2015 నుంచే.
అందుకని అంటున్నా, అంటే ఇవన్నీ జరిగిన తర్వాత కూడా మేము భరించుకున్నాం అంటున్నా. సరే ఇవన్నీ సిస్టమ్ కావచ్చు, గిట్ల నడితే కావచ్చు అని భరించుకున్నాం మేము.
మీరు పార్టీలో ఉన్నప్పుడే తెలుసా అండి ట్యాపింగ్ జరుగుతుందని మీకు?
ఎక్కడ చెప్తే కదండి. ఇప్పుడు మాకు రాజయ్య గారి ఉదంతం తర్వాత ఇప్పుడు మీకు ఇంత ఎందుకంటే KCR గారు స్వయంగా ఆ నలుగురు ఎమ్మెల్యేల సందర్భం వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, విన్నారా? అన్ని ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయని చెప్పి. ఏం ఆధారాలు ఉన్నాయి? Phone Tapping అయితే ఆయన ఒప్పుకున్నాడు కదా. స్వయంగా Phone Tapping చేస్తున్నానని ఒప్పుకున్న వ్యక్తి KCR. నాకు తెలిసి దేశ చరిత్రలో ఎవరు ఒప్పుకోలేకపోవచ్చు. ఇంతకంటే ఏం చెప్తారండి?
సార్, ఈ ట్యాపింగ్ కేసులో మరి మీ దగ్గర అంటే మీకు అనుమానం ఉంది, సాక్షిగానే వెళ్ళి అక్కడ ఏమైనా సమాచారం ఇస్తారా? ఆ కేసులో ఇన్వాల్వ్ అవుతారా మీరు ఏమైనా?
పెద్ద పట్టించుకోలేయ్యా.
హరీష్ రావు అయితే 2001 నుంచి చేయాలంటున్నారు ట్యాపింగ్, ఇప్పుడు కాదు అప్పటి నుంచి చేయాలి డిమాండ్ అని కూడా ఇదే ప్లేస్లో, మీరు కూర్చున్న ప్లేస్లోనే నిన్న కాక మొన్న వచ్చి ఆయన అడుగుతున్నారు.
నేను కూడా ఏమంటున్నానంటే ఈ Phone Tapping వారి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. వ్యక్తి స్వేచ్ఛను హరించే పద్ధతి మంచిది కాదు. మూడో, సొంత మంత్రుల మీదనే Phone Tapping అనేది ఇది అరిష్టం సమాజానికి.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేస్తున్న ట్యాపింగ్ దర్యాప్తు మీకు సంతృప్తికరంగా ఉందా?
సార్, ఈ ఫోన్ సార్ సార్
ఇందాక తను అడిగినట్టుగా సిబిఐ నుంచి లేకపోతే తటస్థ ఏజెన్సీ నుంచి కోరితే మీరు చెప్పినట్టు కానీ మీలాంటి బాధితులు ఉన్నప్పుడు కానీ ఇలాంటి జరిగినట్టు కానీ ఉంటే కానీ బయటపడే అవకాశాలు ఉంటాయి కదా.
అంటే దీన్ని వాళ్ళ పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం చేస్తే 100% తప్పు అవుతుంది. నిజాయితీ ఉంటే నిబద్ధతతో అది సంపూర్ణంగా సమగ్రంగా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎవరు బాధ్యులో వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చి రాబోయే కాలంలో ఇట్లాంటి వ్యక్తి స్వేచ్ఛను హరించే పద్ధతి అరికట్టాలి. సొంత మంత్రుల మీద నిఘా పెట్టే పద్ధతి కూడా అరికట్టాలి.